హాయ్ అండి, welcome to P R Night Ghost. వెన్నెల రాత్రి part two తెలుసుకుందాం. అలా కోమలి వాళ్ళ తల్లిదండ్రికి ఉత్తరం రాసిన తర్వాత అది కొన్ని రోజులకి వాళ్ళకి చేరింది. వాళ్ళు ఆ ఉత్తరాన్ని చదివి వెంటనే తమ గ్రామానికి ప్రయాణమై వచ్చారు. వాళ్ళు ఊరికొచ్చిన సమయానికి తమ కొడుకు ఇంట్లోనే నిద్రపోతూ ఉన్నారు. కోమలి మాత్రము స్కూల్కి వెళ్ళింది. వాళ్ళు తమ కొడుకుని చూసినప్పుడు అతడేదో సమస్యతో ఉన్నాడని వాళ్ళకు అర్థమైంది. అంటే వాళ్ళు అది ఒక అనారోగ్య సమస్య అనుకున్నారు. ఈ సమస్య అని వాళ్ళకి తెలియదు. ఆ వృద్ధురాలు వచ్చిన వాళ్ళకి కూడా విషయం వెంటనే చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళు ప్రయాణం చేసి వచ్చారు చాలా దూరం నుంచి, ఇక కంగారు పడతారని. మనోహర్కి ఒంట్లో బాగాలేదు, మీరు పక్కన ఉంటే తనకు ధైర్యంగా ఉంటుందని మిమ్మల్ని రప్పించమని నేను కోమలికి చెప్పాను, అందుకే తను ఉత్తరం రాసింది అని చెప్పింది ఆమె. అయితే వాళ్ళు తమ ఇంటికి వెళ్తాము అని అన్నారు. దానికి ఆ వృద్ధురాలు, వద్దు, నేను కూడా మీతో పాటు ఉంటాను, కాబట్టి మీరు ఇక్కడే ఉండండి, మనం అందరం ఇక్కడే ఉందాం, మనోహర్ ఆరోగ్యం బాగుపడ్డ తర్వాత వెళ్ళొచ్చు కానీ అని చెప్పింది. ఇక మనోహర్ వాళ్ళ తండ్రి కూడా సరే అని అక్కడే ఉండిపోయాడు. సాయంత్రం స్కూల్ నుంచి తిరిగి వచ్చిన కోమలికి వాళ్ళ తల్లిదండ్రులు కనిపించేసరికి తనకి ప్రాణం లేచి వచ్చినట్లయింది. ఎందుకంటే తన తమ్ముడి ఆరోగ్యం బాగాలేదు. అది ఉట్టి అనారోగ్యం కాదు, శరీరంలో జరిగిన మార్పు కాదు. కాబట్టి తనకి భయంగా ఉంది. తాను కూడా వాళ్ళని కంగారు పెట్టడం ఇష్టం లేక వాళ్ళ రాత్రి భోజనం చేసి పడుకున్న తర్వాత మరుసటి రోజు నెమ్మదిగా ఉన్న సమయంలో ఆ వృద్ధురాలు, కోమలి ఇద్దరు మనోహర్ తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి జరిగిన విషయాన్నంతా వివరించారు. మనోహర్ తల్లిదండ్రులు కంగారు పడ్డారు. అసలు ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో వారికి అర్థం కావటం లేదు. ఎందుకంటే ఈ విధంగా ఆ ఊర్లో చుట్టుపక్కల ఊళ్ళల్లో జరిగింది. అది కూడా చాలా రోజులు అయిపోయింది. ఆ సమస్య తీరిపోయింది అనుకున్నారు అందరూను. కానీ అది మళ్ళీ తమ ఇంట్లోనే మొదలవుతుందని వాళ్ళు గ్రహించలేకపోయారు. అందువల్ల వాళ్ళు బాగా కంగారు పడ్డారు. తీరిపోయింది అనుకున్న సమస్య మళ్ళీ మొదటికి వచ్చింది కాబట్టి ఈసారి దాన్ని తరిమేయడం చాలా కష్టమైన పని అని మనోహర్ తండ్రి చాలా బాధపడ్డాడు. కానీ అతనికి తన కొడుకుని కోల్పోవడం ఏమాత్రం ఇష్టం లేదు. ఇక అందుకని అతడు రాత్రి పగలు తేడా లేకుండా మనోహర్ పక్కనే ఉంటూ అతను ఎటు వెళ్తే అటు వెంబడిస్తూనే ఉండేవాడు. ఎందుకంటే మనోహర్ తండ్రికి అర్థమైపోయింది మనోహర్కి ఏమైంది అనే విషయం. అసలు ఏం జరిగిందంటే, కొన్ని సంవత్సరాల క్రితం మనోహర్ నివసించే గ్రామం పక్క గ్రామంలో ఒక అందమైన అమ్మాయి ఉండేది. అమ్మాయి తల్లిదండ్రులు వ్యవసాయం చేసేవారు. వాళ్ళకి పెద్దగా అక్షర జ్ఞానం లేనందున తమ కూతుర్ని కూడా చదివించలేదు. కానీ ఆమె చాలా అందంగా, తెలివిగా ఉండేది. ఆమె పదహారు సంవత్సరాల వయసులో ఇంకా అందంగా తయారైంది. అదే గ్రామంలో కొంతమంది ఆకతాయిలు ఉండేవారు. వాళ్ళు ఎప్పుడూ ఆ అమ్మాయిని ఆట పట్టిస్తూ ఉండేవాళ్ళు, గేలి చేసేవాళ్ళు. ఇదంతా అమ్మాయికి నచ్చేది కాదు. ఆమె వాళ్ళని ఎప్పటికప్పుడు తిడుతూనే ఉండేది, చీదరించుకుంటూనే ఉండేది. అలా వాళ్ళు రోడ్డు మీద కనిపించినప్పుడు కూడా ఆ అమ్మాయి వాళ్ళని చీదరించుకోవడం, అసహించుకోవడం చేసేది. ఆ ఆకతాయిలు ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయారు. ఆమె అంతు ఎలాగైనా చూడాలని నిర్ణయించుకున్నారు. అయితే ఆమె రాకపోకలన్నింటినీ గమనించడం మొదలుపెట్టారు. ఆమె తల్లిదండ్రులు వ్యవసాయం పనిచేసేవాళ్ళు కాబట్టి ఈ అమ్మాయి వాళ్ళకి ఇంటి నుంచి భోజనం సిద్ధం చేసుకొని తీసుకెళ్తూ ఉండేది. తన పేరు గాయత్రి. ఇలా తను తన తల్లిదండ్రులకి భోజనం తీసుకెళ్తుంది అనే విషయము ఆకతాయిలు గమనించారు. ఆ సమయంలో ఆమెకి ఏదైనా ఆపద తలపెడదామని వాళ్ళు అనుకున్నారు. గాయత్రి ఎప్పటిలాగే భోజనం తయారు చేసుకుని తన తల్లిదండ్రికి ఇవ్వడానికి పొలానికి బయలుదేరింది. అలా బయలుదేరుతున్నప్పుడు ఈ ఆకతాయిలు కూడా తను వెళ్ళే మార్గంలో తనకు కనిపించకుండా తనను అనుసరించడం మొదలుపెట్టారు. అయితే గాయత్రి వెళ్ళే దారిలోనే తనకి ఇంకొక మహిళ ఎదురైంది. ఆమె ఎవరంటే గాయత్రి పొలం పక్క పొలం ఆమె. వాళ్ళిద్దరూ కలిసి బయలుదేరారు. కాబట్టి ఆకతాయిలు ఇది గమనించి ఆ అమ్మాయిని ఇప్పుడు ఏం చేయడానికి రాదు అని వాళ్ళు ఆ చెట్లలోనే నక్కి ఉన్నారు. అయితే గాయత్రి వాళ్ళకి భోజనం ఇచ్చి అక్కడే దాదాపు సాయంత్రం అయ్యే సమయం వరకు ఉండి తాను వాళ్ళకంటే ముందుగా ఇంటికి బయలుదేరింది. తన తల్లిదండ్రి మాత్రం అక్కడే ఉన్నారు. ఇది గమనించిన ఆకతాయిలు తనని ఎలాగైనా భయపెట్టాలని మధ్య అడవిలోకి రాగానే చుట్టూ ఎవరి లేని మనుషుల కదలికలు లేని ప్రాంతంలో గాయత్రిని అడ్డుకున్నారు. వాళ్ళు అమ్మాయిని బెదిరించడం, ముట్టుకోవడానికి ప్రయత్నించడం వంటి పనులు చేశారు. ఇవన్నీ ఇష్టపడని గాయత్రి వాళ్ళని ఎదిరించింది. మునుపట్లాగే వాళ్ళని తిట్టింది. ఆమె మాటలతో ఆకతాయిలకి ఇంకా కోపం వచ్చింది. తనని ఇంకా ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టారు. గాయత్రి అక్కడి నుంచి పారిపోవాలని ప్రయత్నించింది. కానీ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళనివ్వలేదు. వాళ్ళంతా ఆమెకి గుమిగూడి ఆమెని ఇంకా ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టారు. గాయత్రి అందులో ఒక బలహీనుణ్ణి కాళ్ళతో తన్ని వాణ్ణి నెట్టేసి అక్కడి నుంచి దూరంగా అడవిలోకి పరుగులు పెట్టింది.
కానీ గాయత్రి ఊళ్ళోకి పరుగు పెట్టలేదు. ఎందుకంటే వాళ్ళు ఊర్లోకి వెళ్ళే దారి ఆకతాయిలు అడ్డగించేశారు. కాబట్టి ఆమె వేరే దారిలో ఇంకా అడవిలోకి పరిగెత్తింది. ఈ ఆకతాయిలు కూడా ఆమె వెనకాలే పరుగులు పెట్టారు. గాయత్రి చాలా భయపడిపోయింది. వాళ్ళు తనకు ఏదైనా ఆపద కలిగిస్తారేమో అని తను ఇంకా వేగంగా పరిగెత్తడం మొదలుపెట్టింది. అలా వాళ్ళ నుంచి తప్పించుకుంటూ పరుగులు పెడుతూ అనుకోకుండా ఒక బావిలో పడిపోయింది. ఆ బావి చాలా లోతు ఉండే బావి. చాలా ఏళ్ల క్రితం తవ్విన బావి. అది నేలకి సమాంతరంగా ఉండడం వల్ల అక్కడ బావి ఉంది అనే విషయము గాయత్రి గమనించలేదు. గాయత్రి బావిలోకి దూకిన వెంటనే తను బయటికి రావడానికి ప్రయత్నించింది. ఎందుకంటే తనకు ఈత వచ్చు. కానీ తన అదృష్టం బాగోలేక ఆ బావిలో ఉండే వేర్లకి తన కాళ్ళు, దుస్తులు అంటుకుపోయాయి. తను ఎంత ప్రయత్నించినా బయటికి రాలేకపోయింది. ఆకతాయిలు గాయత్రి కోసం చాలా వెతికారు. కానీ వాళ్ళు ఆ బావి దగ్గరికి రాలేదు. తను వాళ్ళకి కనిపించకుండా వచ్చి బావిలో పడిపోయింది. తను ఏదైనా శబ్దం చేస్తే వాళ్ళు తనను వచ్చి పట్టుకుంటారని భయపడి తను చప్పుడు చేయలేదు. ఈ ఆకతాయిలు అమ్మాయి కోసం చాలా వెతికారు. కానీ ఆమె కనిపించలేదు. చివరగా గాయత్రి అందులోనే ప్రాణాలు విడిచింది. తను ప్రాణం పోయే సమయం అయ్యేటప్పటికీ పూర్తిగా చీకటి పడిపోయింది. ఆకాశంలో చందమామ వికసించాడు. అది ఒక పౌర్ణమి. తాను చనిపోయిన విషయం గాయత్రి తల్లిదండ్రులకు తెలియదు. వాళ్ళు ఎప్పట్లాగే ఇంటికి వెళ్ళారు. కానీ ఇంట్లో గాయత్రి లేదు. తన కోసం తెలిసిన వాళ్ళందరినీ, చుట్టుపక్కల వాళ్ళందరినీ ఆరా తీశారు. కానీ గాయత్రి ఎటు వెళ్ళిందో వాళ్ళకు తెలియలేదు. వాళ్ళు చాలా వెతికారు. తెలిసిన ఊళ్ళో వాళ్ళకి, వాళ్ళ బంధువుల ఇల్లు అంతా వెతికారు. కానీ అంత లోపలికి ఆ అడవిలో ఆ బావిలో పడిపోయిందనే విషయం ఎవ్వరికీ తెలియలేదు. ఈ ఆకతాయిలు కూడా ఆ అమ్మాయి విషయం బయటకు చెప్తే వాళ్ళని ఊరి వాళ్ళంతా కలిసి కొడతారని భయపడి ఆ విషయాన్ని వాళ్ళు బయట పెట్టలేదు. అది ఒక పాడుబడ్డ బావి. అక్కడ వ్యవసాయం ఎవరూ చేయటం లేదు. అందువల్ల అటువైపు ఎవరూ వెళ్ళరు. కాబట్టి గాయత్రి ఆ బావిలో పడి చనిపోయిందనే విషయం ఎవ్వరికీ తెలియలేదు. చాలా రోజుల తర్వాత ఆ చుట్టుపక్కలకి పశువుల కాపరులు తమ పశువులని మేత కోసం తీసుకెళ్లారు. అప్పుడు ఆ బావిలో నుంచి దుర్వాసన రావడంతో దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు అందులో ఒక అమ్మాయి శవం వాళ్ళకి కనిపించింది. ఆ ఊర్లో తప్పిపోయింది గాయత్రేనని వాళ్లకు తెలుసు.
అంటే వాళ్ళది అదే గ్రామం. ఈ విషయాన్ని వాళ్ళు గాయత్రి తల్లిదండ్రులకు తెలియజేశారు. వాళ్ళు గుండెలు బాదుకుంటూ బావి దగ్గరికి వచ్చి చూశారు. అది వాళ్ళ గాయత్రి. తను ఆ రోజు ధరించిన దుస్తుల ద్వారా వాళ్ళు అది గాయత్రి అని నిర్ధారించుకున్నారు. అప్పటికే గాయత్రి శవం పూర్తిగా కుళ్ళిపోయింది. వాళ్ళు ఎలాగోలాగా తన శవాన్ని తీసుకెళ్ళి ఖననం చేసేశారు. గాయత్రి తల్లిదండ్రులకి అసలు ఏమీ అర్థం కాలేదు. తన కూతురు ఎందుకు అంత దూరం వెళ్ళి బావిలో పడింది అనే విషయం వాళ్ళకు తెలియలేదు. తను ఆత్మహత్య చేసుకునే అన్ని కష్టాలు తనకేం లేవు అని వాళ్లకు బాగా తెలుసు. కానీ ఊళ్ళో ఒక ప్రచారం మొదలైంది, తనని ఎవరో మానభంగం చేసి చంపేశారని. తమ కూతురు చనిపోయిన దానికన్నా ఊళ్ళో బయలుదేరిన ప్రచారం వల్ల గాయత్రి తల్లిదండ్రులు ఇంకా కుంగిపోయారు. చివరగా వాళ్ళు తమ కూతురు లేని ఆ ఊళ్ళో ఉండలేక ఆ ఊరిని విడిచి వెళ్ళిపోయారు. అలా వాళ్ళు ఆ ఊరు విడిచి వెళ్ళిన కొన్ని రోజులకి ఆ ఆకతాయిల్లో ఒకడు అదే బావిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అతను కూడా కొన్ని రోజులు ఆ ఊళ్ళో కనబడలేదు. గాయత్రికి ఎలాగైతే జరిగిందో అలాగే పశువుల కాపరులు అతన్ని బావిలో చూసి ఊళ్ళో గ్రామంలో ఉన్న ప్రజలకు అందరికీ తెలియజేశారు. గ్రామస్తులకి ఏమీ అర్థం కాలేదు. ఎందుకు అందరూ ఆ బావిలో మరణిస్తున్నారు, ఆ బావికి ఏమైందో, బావిలో ఏదో ఉంది అని గ్రామస్తులంతా భయపడిపోయారు. ఇప్పుడు పుకార్లు మారాయి. ఆ బావిలో ఏదో దుష్టశక్తి ఉంది, అదే వాళ్ళందరినీ దాని దగ్గరికి పిలుచుకొని అలా మింగేస్తుంది అనుకున్నారు. ఆ బావికి శాంతి పూజలు చేయించారు. ఇంకా అంతా నెమ్మది అయిపోతుంది అనుకున్నారు. కానీ ఇంకా కొన్ని రోజుల తర్వాత ఆకతాయిల్లో రెండో వాడు ఇంట్లో ఇంటి దూలానికి ఉరి వేసుకొని చనిపోయాడు. ఈ విషయాన్ని గ్రామస్తులు పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే అతనికి వేరే సమస్యలు ఏమైనా ఉండిండొచ్చు, అందుకని అతడు ఇంట్లో ఆత్మహత్య చేసుకున్నాడని పెద్దగా పట్టించుకోలేదు. ఆకతాయిలో మూడో వాడు కూడా వేరే నూతిలో దూకి వాడు ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పుడు ఊళ్ళో వాళ్ళకి బాగా అర్థమైంది, ఇదంతా గాయత్రి చేస్తోంది అని. గాయత్రిని వాళ్ళు ఇబ్బంది పెట్టడం మూలానే వాళ్ళని గాయత్రి చంపేస్తుందని ఊళ్ళో వాళ్ళు తెలుసుకున్నారు. వీళ్ళ మరణాలను గురించి ఊళ్ళో ఉండే పూజారిని సంప్రదించినప్పుడు జరిగిన విషయాన్నంతా పూజారి వాళ్ళకు వివరించి చెప్పాడు. గాయత్రి వాళ్ళను ఆవహించి వాళ్ళ మరణాలకు కారణమైందని, వాళ్ళు మరణించేలా వాళ్ళని ప్రేరేపించింది అని ఆ ఊరి పూజారి వాళ్ళకు వివరించి చెప్పాడు. ఆకతాయిలో నాలుగో వాడికి ఇంకా వణుకు మొదలైంది. వాడు అదే పూజారి దగ్గరికి వెళ్ళి, అందులో నేను ఒకరిని, కానీ నేను నా మిత్రులు ఆమెకి ఏ హాని చేయాలి అనుకోలేదు. కానీ ఆమెకి మేమంటే భయం కలిగేలా చేద్దాం అనుకున్నాం. అది అతి భయంగా మారి తను ప్రాణాలు తీసుకునే వరకు వెళ్తుందని మేము అనుకోలేదు. తన నుంచి నన్ను ఎలాగైనా కాపాడమని ఆ పూజారి కాళ్ళు పట్టుకున్నాడు. అతను దయతో అతనికి కొన్ని తాయెత్తలు కట్టాడు. దానివల్ల గాయత్రి అతన్ని ఏం చేయలేకపోయింది. ఊళ్ళోని ప్రజలు తన మరణానికి కారణమైన వాళ్ళు మరణించారు కాబట్టి తను శాంతించి ఉంటుంది అనుకున్నారు. కానీ అదే గాయత్రి పక్క ఊరికి వస్తుంది అని ఎవరూ ఊహించలేదు. ఈ విషయము చుట్టుపక్కల గ్రామాలకి కూడా విస్తరించింది. ఎందుకంటే అవి చిన్న పల్లెటూర్లు, ఒకదానితో ఒకటి పెనవేసుకొని ఉంటాయి. ఏ ఊళ్ళో ఏం జరిగినా ప్రతి గ్రామానికి తెలుస్తుంది. అలా మనోహర్ తండ్రికి కూడా ఈ విషయం తెలుసు. ఆ ముగ్గురు ఆకతాయిలు కూడా ఇలాగా పౌర్ణమి రాత్రులు ఎవరితోనో మాట్లాడుతూ ఉండి చివరగా వెళ్ళి ఆత్మహత్య చేసుకున్నారని ఆ ఊరి ప్రజల ద్వారా అతను తెలుసుకున్నాడు. ఇప్పుడు మనోహర్ కూడా అదే స్థితిలో ఉన్నాడు. తనని ఎలాగ రక్షించుకోవాలో మనోహర్ తండ్రికి అంతు చిక్కటం లేదు. మనోహర్ తండ్రి గాయత్రి గ్రామంలో ఉండే పూజారి దగ్గరికి మనోహర్ని తీసుకెళ్ళాడు. అతనికి కొన్ని తాయెత్తులను కట్టించాడు. కానీ ఆ పూజారి వీటి వల్ల మనోహర్కి పూర్తి రక్షణ దొరకదు. అది దూరం నుంచి మనోహర్ని ప్రేరేపించి వాటిని విప్పేసుకునేలా చేయవచ్చు. కాబట్టి ఈ సమస్యకి పూర్తి పరిష్కారం నా దగ్గర లభించదు. మీరు ఇంకెక్కడైనా మంచి వ్యక్తుల్ని కలిసి ఈ సమస్యకు పరిష్కారాన్ని వెతకండి అని పూజారి మనోహర్ తండ్రితో చెప్పాడు. ఇప్పుడు గాయత్రి ఆత్మకి తన మరణానికి కారణమైన ఆ యువకుల వయసు వాళ్ళు ఎవరు కనిపించినా సరే తను ఇలాగ చేయాలనే ఆలోచనలో ఉందని ఆ పూజారి మనోహర్ తండ్రికి వివరించాడు. మనోహర్ తండ్రి ఏం చేయాలా అని చాలా బాధపడ్డాడు. మనోహర్ పూజారి దగ్గరికి వెళ్ళొచ్చిన రెండు రోజుల వరకు బాగానే ఉన్నాడు. మూడవ రోజు నుంచి మళ్ళీ వింతగా ప్రవర్తించడం, ఇదివరకంటే చాలా కోపంగా వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. గాయత్రి ఆత్మ అతన్ని దూరంగా ఉండి ప్రేరేపిస్తుంది, అతని ఒంటి మీద ఉన్న తాయెత్తుల్ని విప్పేయమని. అది పూర్తిగా అతన్ని వశపరుచుకుంది. మనోహర్ ఎవరితో సరిగ్గా మాట్లాడడం లేదు. ఇంతకు ముందు కంటే తక్కువగా తింటున్నాడు, తక్కువగా నిద్రపోతున్నాడు. మనోహర్ తండ్రిని చూస్తే చాలా కోపంగా ఉంటున్నాడు. అతన్ని కొట్టాలని అంత కసిగా ఉంటున్నాడు. ఆ విషయము మనోహర్ ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. మనోహర్ ఎప్పుడు ఎక్కడికి పారిపోతాడా అనే భయంలోనే ఉన్నారు మనోహర్ కుటుంబం. ఎందుకంటే అతను పారిపోవాలని ప్రయత్నిస్తున్నాడు. పిచ్చివాడిలా పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నాడు. నేను వెళ్ళిపోవాలి, నన్ను వదలండి, నన్ను నుయ్యి పిలుస్తుంది అని ఒకసారి, నేను వెళ్ళాలి, నన్ను రోడ్డు మీదకి రమ్మంటుంది అని ఒకసారి, ఒకసారి ఇంట్లో నేను ఒంటరిగా ఉండాలి, మీరంతా బయటికి వెళ్ళిపోండి అని చాలా వింతగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఏ అవకాశం తనకి దొరికినా దాన్ని ఉపయోగించుకోవాలనుకుంటుంది గాయత్రి. విషయాలు మనోహర్ తండ్రికి బాగా తెలుసు. ఏ క్షణం తనని ఒంటరిగా వదిలినా కూడా తన కొడుకు తన చేయి జారిపోతాడని అతనికి బాగా తెలుసు. అందుకే ప్రతి క్షణం అంటి పెట్టుకొని ఉంటున్నాడు. మనోహర్ తండ్రి తెలిసిన వాళ్ళకి ఈ విషయాన్ని చెప్పి మంచి మాంత్రికుడి గురించి వెతకడం ప్రారంభించాడు. అలా కొన్ని రోజులకి నల్లమల అడవి దగ్గరలో ఒక చిన్న గ్రామం ఉంది. ఆ ఊళ్ళో ఒక ఎరుకలి కుటుంబం ఉంది. ఆ ఊర్లో ఉన్న ఎరుకలి కుటుంబంలోని వృద్ధుడు చాలా గొప్ప మాంత్రికుడు. మీరు అతని దగ్గరికి వెళ్తే మీ కొడుకుని రక్షించుకోవచ్చు అని తెలిసిన ద్వారా తెలుసుకున్నారు. ఇక మనోహర్ తండ్రి ఏమీ ఆలస్యం చేయకుండా మనోహర్ని తన కుటుంబంతో పాటు అక్కడికి తీసుకెళ్ళాడు. అక్కడ ఆ ఎరుకలి వ్యక్తి మనోహర్ని చూసిన వెంటనే మనోహర్ని ఒక ఆత్మ ఆవహించిందని అర్థం చేసుకున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వ్యక్తి తనకు కావలసిన సామాగ్రిని తెమ్మని చెప్పాడు. అలాగే ఒక నల్ల కోని కూడా తీసుకురమ్మని చెప్పారు. మనోహర్ తండ్రి వాటన్నిటినీ సిద్ధం చేసుకున్నాడు. ఆ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఒక పెద్ద ముగ్గు వేసి పూజని ప్రారంభించారు. ఆ ముగ్గులో మనోహర్ని కూర్చోబెట్టారు. కానీ మనోహర్ కూర్చోవటం లేదు. ఎందుకంటే గాయత్రి ఆత్మ ఆ చుట్టుపక్కలకి వచ్చి అతన్ని అక్కడి నుంచి వెళ్ళి తన దగ్గరికి రమ్మని ప్రేరేపిస్తోంది. తను అతన్ని కూర్చోనివ్వటం లేదు. ఈ విషయాన్ని ఆ ఎరుకలి వ్యక్తి గమనిస్తూ ఉన్నాడు. తను ఎంతో నిష్టగా పూజ చేశాడు. అతని చుట్టూ నల్లకోడిని తిప్పి దాని గొంతును కోసి అది మనోహర్ ఒంటి మీద చల్లాడు. తను తీసుకువచ్చిన నిమ్మకాయలు, పసుపు అవన్నీ కూడా మనోహర్ ఒంటిపై చల్లాడు. అలా చాలాసేపు పూజన చేశారు. పూజ అంతా అయిపోయిన తర్వాత మనోహర్ని దూరంగా తీసుకెళ్ళి అతని ఒంటి మీద ఉన్న బట్టలన్నీ విప్పించి అతనికి స్నానం చేయించి వేరే కొత్త దుస్తులు వేయించి ఆ ఎరుకల వ్యక్తి తిరిగి తీసుకొని వచ్చాడు. అప్పటికి దాదాపు సమయం తెల్లవారు జాము మూడు గంటలవుతోంది. ఇక మనోహర్ ప్రశాంతంగా నిద్రపోయాడు. ఉదయం ఎనిమిది గంటలకి నిద్రలేచాడు. మనోహర్ నిద్రలేచి చుట్టుపక్కల చూసి తాను ఎక్కడున్నానా అని ఆశ్చర్యపోసాగాడు. ఎందుకంటే మనోహర్కి జరిగిందేమీ గుర్తుకు లేదు. పక్కనే చూస్తే తన తల్లిదండ్రి, అక్క కూడా ఉన్నారు. వాళ్ళని ఏం జరిగింది అని ప్రశ్నించాడు. మనోహర్ తండ్రి మనోహర్కి జరిగిందంతా వివరించాడు. ఎందుకంటే మనోహర్ అర్ధరాత్రి వరకు తన స్నేహితులతో ఉండి అర్ధరాత్రి సమయంలో ఇంటికి వచ్చినందువల్లే ఇన్ని కష్టాలు పడవలసి వచ్చింది.
దేవుడి దయ వల్ల వాళ్ళకి ఒక పరిష్కారం దొరికింది కాబట్టి మనోహర్ బ్రతికి బయటపడ్డాడు. అందుకని మనోహర్కి ఈ విషయం అంతా తెలియాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఇలాంటి పొరపాటు తను ఎప్పుడూ చేయకూడదని మనోహర్ తండ్రికి అనిపించింది. అందుకని విషయాన్నంతా వివరించి చెప్పాడు. మనోహర్ చాలా బాధపడ్డాడు. తనని క్షమించమని తన తల్లిదండ్రుల్ని, అక్కని ప్రాధేయపడ్డాడు. వాళ్ళు తన కొడుకు బతికితే సంతోషమని, నువ్వు సంతోషంగా ఉండడమే కావాలని వాళ్ళు అతనితో చెప్పారు. ఇక ఆ ఎరుకల వ్యక్తి వచ్చి, నేను గాయత్రి ఆత్మని పూర్తిగా బంధించేశాను. అది ఇక మీదట ఎవరిని ఆవహించలేదు. తను భూమి నుంచి వెళ్ళిపోయే సమయానికి తిరిగి ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఏ ఒక్కరికి కూడా ఆపద కలిగించదు అని ఎరుకల వ్యక్తి వీళ్ళకి చెప్పాడు. ఇక వాళ్ళు అక్కడి నుంచి తమ గ్రామానికి బయలుదేరారు. ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మంచి మంచి మరిన్ని కథలు కావాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కథ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఎలా ఉందో చెప్పడం మర్చిపోకండి. షేర్ కూడా చేయండి. Thank you.